రైతులు చూడాల్సిన వీడియో అన్నమాట ఇది. ఎకరాకు 6,000 రూపాయలు అయితే ఖాతాలో జమ అవుతున్నాయి. మరి ఏ జిల్లాల వారికి, అలాగే మనకు జిల్లాల లిస్ట్ అయితే విడుదల చేస్తున్న ప్రభుత్వం ఈరోజు 700 గ్రామాలలో
మెదక్ జిల్లాలో పెట్టుబడి సాయం అందించేందుకు ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. అన్నదాతల ఖాతాలో రైతు భరోసా డబ్బులు జమ చేస్తుంది. ఎంపిక చేసిన గ్రామాల్లో ఈ ప్రక్రియనైతే షురూ కాగా మార్చి నెలాఖరులోపు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క గ్రామాలకైతే రైతు భరోసా పథకం అనేది జిల్లాల వారీగానైతే విడుదల చేస్తుందన్నమాట. ఈరోజు 15 జిల్లాలు
డబ్బులు మరో గంటలో ఈరి ఖాతాలోనైతే డబ్బులు అయితే పడుతున్నాయని ప్రభుత్వం అయితే చెప్తుంది. కానీ మరి ఖాతాలో పడుతున్నాయా లేదా చూసుకోవాలి. మీ యొక్క డబ్బులు అనేవి మీకు అలాగే పెట్టుబడి సాయం అందిందా లేదా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి రైతు భరోసా పథకం ఆ రోజు నుంచి మనకు సోమవారం ఏమని చెప్పిర్రు, ఉదయం 12 గంటల నుంచి అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందో ఆ తర్వాతనైతే రైతులు ఎంతో సంతోషంగానైతే వ్యక్తం అయితే చేశారన్నమాట. మళ్ళా అనుకోలాగానే మనకు ఈ యొక్క డబ్బులు అనేవి ఎందుకు పడతలేవు, అలాగే ఎందుకు పడతలేవు, ఎందుకు ఆలస్యం అవుతుంది, మరి డబ్బులు అనేవి పడాలి కదా. మీ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చూసుకున్నట్టయితే ఈ జిల్లాల వారీగానైతే విడుదల చేస్తున్నారన్నమాట. విడతల వారీగా ఏదైతే మన రుణమాఫీ చేసిర్రో ఇక గట్లనే ఈ యొక్క రైతు భరోసా పథకం గురించి కూడా మనకు జిల్లాల వారీగానైతే విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. జిల్లాల వారీగా అంటే అలాగే గ్రామాలలో ఇప్పుడు ఏదైనా ఒక జిల్లాను ఎంపిక చేసినట్లయితే సపోజ్ ఒక 20 గ్రామాలలో మనకైతే డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. అంటే ఆ గ్రామాలు అలాగే ఎంపిక చేసిన ఏవైతే మండలాలు ఉన్నాయో ఆ మండలాల ప్రకారమే డబ్బులు అయితే పడతాయి అన్నమాట. మనకు ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా కూడా చెప్పడం అయితే జరిగింది. రైతులు చూడాల్సిన వీడియో అన్నమాట ఇది. ఎందుకంటే మనకు ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం చెప్పిందో ఉదయం 12 గంటల నుంచెల్లే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఆ తర్వాత డబ్బులు అయితే పడతాయని చెప్పడం జరిగింది. రైతులైతే ఎంతో సంతోషంగానైతే ఉన్న టైంలో మనకు మళ్ళానైతే మరికోసేపటికే మనకైతే జిల్లాల విడతల వారీగానైతే
అయితే రావడం అయితే జరిగింది. కానీ మనకు చాలా మంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది, మాకు అన్న డబ్బులు అనేవి పడలేదు, మాది ఈ జిల్లా. అలాగే రైతులైతే ఎంతో అంటే ఆశగానైతే ఎదురు చూస్తున్న టైంలో మనకు జిల్లాలో విడతల వారీగానైతే చెప్పడం అయితే జరిగింది. మీకు యొక్క ఇక్కడ చూసుకోవచ్చు, మాకు సంబంధించి మేము కూడా ఒక రైతు సోదరులమే, మేము కూడా పొలం సాగు చేస్తూ ఉంటాము, బ్రతుకుతుంటాము. కాబట్టి ఈ యొక్క ఛానల్ని అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. రైతు భరోసాకు సంబంధించి మనకు జిల్లాల విడతల వారీగానైతే విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను ఏవైతే జిల్లాలు చెప్తున్నానో చాలా మందికి అయితే డబ్బులు పడ్డాయి అన్న అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఏవైతే సూర్యాపేట జిల్లా వారికి అయితే పడినట్టు తెలుస్తుంది. చాలా మందికి అయితే ఈ యొక్క రైతు సోదరులు అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. మన సోదరులు కూడా చెప్పడం అయితే జరిగింది. మీ యొక్క జిల్లాలకు సంబంధించి కూడా మరొక వీడియోలను అయితే తప్పకుండా అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇప్పుడు చెప్పే జిల్లాలో డబ్బులు అయితే పడలేదు అనేది చెప్పడం జరిగిందన్నమాట. మహబూబాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, కామారెడ్డి, మహబూబాబాద్, అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మహబూబ్ నగర్లో కూడా చాలామంది రైతు సోదరులు అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే జరిగిందన్నమాట. కామారెడ్డి కూడా రైతు సోదరులు అయితే చెప్పడం అయితే జరిగింది. మిగతా వారు కూడా మిగిలిన ఏవైతే జిల్లాలు ఉన్నాయో దానికి సంబంధించి కూడా భువనగిరి కానివ్వచ్చు, అలాగే కొన్ని జిల్లాల వారికి కూడా పడ్డాయి అన్న అయితే చెప్పడం జరిగింది. మరికొందరేమో అసలు మాకు పెట్టుబడి సాయం అనేది అందలేదు, మరి డబ్బులు ఎందుకు పడలేదు? ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరికీ కూడా ఉపయోగపడింది అయితే నేనైతే అనుకుంటున్నాను అన్నమాట. జిల్లాల వారీగా అన్ని గ్రామాలలో అన్ని జిల్లాలలో ఇంకొక 20 రోజులలో పడతాయి అన్నమాట.